రాజధాని అమరావతికి రాజమార్గంగా విజయవాడను కలుపుతూ తొమ్మిది వరుసల సీడ్ యాక్సెస్ రహదారి ఇరవై కిలోమీటర్ల పొడవుతో ఎన్హెచ్ సిక్స్టీన్తో కనెక్టివిటీ అంటూ అట్టహాసంగా ప్రారంభించబడింది. అయితే ఈ రోడ్డు పూర్తి స్థాయిలో ఎందుకని పూర్తవలేదు అంటే దీనికి ప్రధాన కారణం Undavalli లోని రైతులు ల్యాండ్ పోలింగ్కి సుముఖత లేకపోవటం. రాజధాని అమరావతి ప్రకటించక ముందే భూముల రేట్లు రాజధాని గ్రామాల కన్నా పది రెట్లు ఎక్కువగా ఉన్నాయని, అందుకని Undavalli గ్రామాన్ని స్పెషల్గా చూస్తూ ల్యాండ్ పోలింగ్ నుంచి మినహాయించాలని Undavalli గ్రామ రైతులు మొదటి నుంచి పోరాటాలు చేస్తూనే ఉన్నారు. అప్పట్లో వీరికి ప్రధాన అండదండలుగా జనసేనాని పవన్ కళ్యాణ్ కూడా ఉండడంతో Seed Access Road పూర్తి చేయాలి అన్న కల కలగానే మిగిలిపోయింది. Undavalli లోని చంద్రబాబు నాయుడు నివాసం సమీపంలో ఇలా జరగటం, అది రాజధాని అమరావతికి మణిహారంగా ఉండటం వల్ల ఈ రోడ్డు బాధ్యతలను ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. అందుకోసం కొంత దిగివచ్చి రైతులు అడిగిన డిమాండ్లను ఒప్పుకుని, మరీ ముఖ్యంగా Undavalli ప్రాంత పొలాలను స్పెషల్ కేటగిరీగా గుర్తించి వారడిగిన ఆరు డిమాండ్లను ప్రభుత్వం అంగీకరించడంతో ముప్పై ఏడు మంది రైతులు ముప్పై ఎకరాలు ఇవ్వడానికి ముందుకొచ్చారు.